రాజ్యలక్ష్మీ ప్రద్యే నమ నియ నమ నిపోవాసిన్య నమ వీణావే నమ రంభకంఠే నమ కామెశ్యే నమూపి నమేతరగాయ నమ నాయోత్మద్వి మనంగతనయాయ నమ్ లక్ష్మే నమ వ్యాపిన్య నమరంజిన్య నమ దివ్యన విష్ట నమ మదాసాయ నమ విద్యాజే నమ భగవద్గే నమ तथा मानन भोदिङे नमः शंखदाद विग्ने नमः दुह्यायै नमः योषित पुरुष मोहिङे नमः हिंकरे भोदिङे नमः ब्रह्म विद्याय नमः सदा कर